Welcome to fact check. నేను వైష్ణవి. సివిల్ సర్వీసెస్ అంటే దేశాన్ని పాలించేవాళ్ళు, రక్షించేవాళ్ళు. కానీ వీరు జగన్ రెడ్డి కోసం పనిచేసి ఇప్పుడు అంతా బలైపోతున్నారు. కాదంబరి జత్వాని అనే చిన్న నటి, ఆమెపై తప్పుడు కేసు పెట్టించటమే కాదు, కిడ్నాప్ చేసినట్లుగా తీసుకొచ్చి కుటుంబాన్ని నలభై రోజుల పాటు బంధించారు. తమకి కావలసిన విధంగా సంతకాలు పెట్టించుకొని ఎక్కడైనా నిజాలు మాట్లాడితే చంపేస్తామని భయపెట్టి నమ్మకం కుదిరిన తర్వాతనే వదిలేశారు. పోలీసులు ఈ విషయంలో మాఫియాని మించిపోయారు. ఇదొక్కటే ఇలా చేశారని అనుకోవటానికి లేదు. ఐదేళ్ల కాలంలో కొంతమంది ఐపీఎస్ అధికారులు ఓ ముఠాగా ఏర్పడిపోయి మాఫియాగానే మారిపోయారు. ఓ ఐపీఎస్ సిట్ చీఫ్, మరో ఐపీఎస్ సిఐడి చీఫ్, మరో ఐపీఎస్ డీజీపీ, మరికొందరు ఐపీఎస్లు ఎస్పీలుగా ఉంటూ అరాచక రాజ్యాన్ని నెలకొల్పారు. టెన్త్ ప్రశ్నాపత్రం లీక్ కాకపోయినా అయ్యిందని ఆరోపించి ప్రస్తుత మంత్రి నారాయణ విద్యా సంస్థల అధినేత ఫోన్ ట్యాప్ చేసి ఆయన కుమారుడి వర్ధంతి కార్యక్రమం నిర్వహించేందుకు వెళ్తున్న వ్యక్తిని హైదరాబాద్ ఐకియా ముందు కిడ్నాప్ చేసినట్లుగా అరెస్ట్ చేసి మరీ తీసుకెళ్లారు. చివరికి పద్నాలుగేళ్లుగా సీఎంగా చేసిన చంద్రబాబుని కూడా అదే విధంగా చేశారు. చంద్రబాబు కేసుల్లో ఇరికించడానికి, తప్పుడు స్టేట్మెంట్లు ఇప్పించడానికి కొల్లి రఘురామిరెడ్డి అనే ఐపీఎస్ అధికారి వేసిన వేషాలు ఢిల్లీ స్థాయిలో ప్రకంపనలు సృష్టించారు. అయితే రఘురామ కృష్ణంరాజుపై కస్టోడియల్ టార్చర్ కేసులో ఎంతో మంది జైలుకెళ్లారు. ఒక్క రఘురామ్ కేసులోనే కాదు, ఎంతో మంది అధికారుల జీవితం తప్పుడు పనులకి బలి కానుంది. డాక్టర్ ప్రభావతి వరకు ఎంతో మంది ఓ సైకో మనస్తత్వం ఉన్న లీడర్ని మెప్పించేందుకే చట్టాలు అతిక్రమించి రాజ్యాంగాన్ని ఉల్లంఘించి తప్పులు చేశారు. వీరే మాత్రం వ్యవస్థలోని లొసుగుల్ని ఆసరా చేసుకుని మళ్లీ విధుల్లోకి వచ్చినా అది మరింత ప్రమాదకరం. ఎందుకంటే ఏం చేసినా ఏం కాదు అన్న ధైర్యంతో ఎంతోమంది స్ఫూర్తి పొందుతారు, అరాచకాన్ని సృష్టిస్తారు. అది అచ్చమైన దేశద్రోహంగా మారిపోతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.